Classic director Shekar kammula ఇంకా Dhanush Nagarjuna కాంబినేషన్ లో వచ్చిన సినిమా kubera. చాలా రోజుల తర్వాత మన టాలీవుడ్ బాక్సాఫీస్ ని ఈ సినిమా సేవ్ చేసిందనే చెప్పాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 100 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు దాటేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మన Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల మంచి నెంబర్స్ అయితే సాధిస్తోంది. ఈ సినిమా డే 1 రోజు దగ్గర నుంచి 8 రోజుల వరకు ఒకేలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఈ సెకండ్ వీకెండ్ కి సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. కానీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా కన్నప్ప సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ ఫ్రైడే రోజు kubera సినిమాకి కన్నప్ప సినిమా భారీ పోటీ అయితే ఇవ్వబోతోంది. kubera సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 63 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు 53 కోట్ల షేర్ ని సాధించేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మరో 9 కోట్ల షేర్ ని సాధిస్తే సూపర్ హిట్ అయిపోతుంది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ వస్తున్నాయి కాబట్టి ఈ సాటర్డేతో సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. కానీ తమిళ్లో ఈ సినిమాకి వస్తున్న కలెక్షన్స్ కి ఇండస్ట్రీ వర్గాలు మొత్తం షాక్ అవుతున్నాయి. తమిళ్లో ఇప్పటి వరకు ఈ సినిమా 50% మాత్రమే రికవరీ అవ్వడంతో అక్కడ kubera సినిమా ఫ్లాప్ అవ్వబోతోంది. మరీ ముఖ్యంగా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 2 మిలియన్ మార్క్ ని దాటేసింది. మన Dhanush ఇంకా Nagarjuna కెరీర్ లో ఇది ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అనే చెప్పాలి. మన కింగ్ Nagarjuna కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా 100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటడం మాత్రమే కాకుండా సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి లాంగ్ రన్ లో 150 కోట్ల పైగా కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. kubera సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.